అయితే నేను నమాజ్ చదువుకొని మస్జిద్ నుంచి వస్తున్నాను అనమాట. వస్తుంటే దారి మధ్యలో కుర్రోడు నన్ను చూసి ఆపిండు. ఆపితే ఎవడో అనుకుని మాకు తెలియదు. చూస్తే మన ఫాలోవర్ అండి ఇన్స్టాగ్రామ్లో, అన్న నేను ఫాలో చేస్తున్నాను అన్న, చాలా ఆనందంగా ఉన్నా, నేను చూశాను సడన్గా ఇలా కనిపించాను చెప్పాడా. ఓకే అలా అలా మాట్లాడుకుంటే, అన్నా ఏ అనుకోద్దన్నా ఒక ఫోటో తీసుకోరా తమ్ముడు, ఫోటోలో ఏ ఉందని చెప్పి ఫోటో కూడా తీసుకున్నాడు. అన్న ఫోటో ఇచ్చావు కానీ అన్న నంబర్ ఇవ్వన్నా ప్లీజ్ అన్న అన్నాడు. నంబర్ ఇస్తే బాగుంది తమ్ముడు, ఇప్పటికే చాలామంది నా ఫ్రెండ్స్ నంబర్లు నావి ఇచ్చేస్తుంటున్నారు ఎయిర్పోర్ట్లో, నాతో పాటు పనిచేసే వాళ్ళు బౌన్సర్లు కదా, వాళ్ళు ఇచ్చేస్తుంటారు అడుగుతుంటే. ఇప్పుడు నేను ఇస్తే అవ్వదని చెప్తే, లేదన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా నాకు టిప్స్ చెప్పన్నా అని చెప్తే పోనేలే అని ఇస్తాను. ఇస్తే తమ్ముడు నంబర్ తీసుకున్నాడు. తీసుకొని వెళ్ళిన సాయంత్రం కాల్ చేశాడు అనమాట నాకు. అన్నా నేనన్నా నాకు నంబర్ ఇచ్చావు కదా నువ్వు మధ్యాహ్నం, అయితే అన్నా నా వెయిట్ లాస్ అవ్వాలన్నా ఏదైనా టిప్స్ చెప్పన్నా నాకు అన్నాడు. టిప్స్ చెప్పరా అంటే ఏం లేదు తమ్ముడు, ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకో, అందులో కాఫీ పౌడర్ కలిపి తాగు, తాగేసిన ఒక 15-20 మినిట్స్ తర్వాత నువ్వు కార్డియో చేయి అని చెప్పా. అలాగే అన్న అది అర్థమైంది, హాట్ గ్లాస్లో అదే కాఫీ పౌడర్ బ్రూ ప్యాకెట్ వేసుకుని తాగమన్నావు, కార్డియో అంటే ఏంటన్నా అని అడిగాడు. కార్డియో అంటే తమ్ముడు స్కిప్పింగ్, రన్నింగ్, సైక్లింగ్, దీన్ని కార్డియో అంటారు అనమాట. స్విమ్మింగ్ ఏం చేసినా కార్డియో అంటారు. దీనివల్ల మనకి ఏంటంటే క్యాలరీస్ బర్న్ అయ్యి ఫ్యాట్ బర్న్ అవుద్ది బాడీలో అని చెప్తే, అన్నా నాకు స్కిప్పింగ్ రాదన్నా అన్నాడు. పోనీ రన్నింగ్ చేయరా తమ్ముడు అంటే షూస్ లేవన్నా అన్నాడు. పోనీ సైక్లింగ్ చేయరా, ఒక 10 కిలోమీటర్స్ నడుపు, 5 కిలోమీటర్స్ ఇటు సైడ్ నుంచి వెళ్ళి మళ్ళీ 5 కిలోమీటర్స్ ఆ సైడ్ నుంచి నడుపుకుంటా 10 కిలోమీటర్స్ అవుతాయి అని చెప్తే ఓకే అన్నా అన్నాడు. ఆ 10 కిలోమీటర్స్ నడపడానికి ఎలా చూసుకున్నా సరే మనకి 25 minutes to 30 minutes పడుతుంది అనమాట. అయితే వాడు నాకు 5 to 6 మినిట్స్లోనే రిటర్న్ కాల్ చేస్తాడు మళ్ళీ. అన్నా నువ్వు చెప్పినట్టు సైక్లింగ్ చేస్తానన్నా నేను అన్నాడు. అదేట్రా తమ్ముడు 10 కిలోమీటర్స్ నడిపేసాడు అంటే, అవునన్నా నడిపేసాను నేను, నా సైకిల్లో గాలి లేదు అందుకోసం బైక్ వేసుకుని వెళ్ళానన్నా నేను, తొందరగా వెళ్ళి తొందరగా వస్తానన్నా, నెక్స్ట్ ఏం చేయాలన్నా అంటున్నాడు. తమ్ముడు ఒకసారి ఆగరా నువ్వు అని చెప్పి కాల్ కట్ చేస్తానమాట. ఇలాంటి వాళ్ళు ఉన్నారు మన దగ్గర, తెలుసు కదా ఎవరికి షేర్ చేయాలి, వాళ్ళకి షేర్ చేయండి.